శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడిగోవిందరావు ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మెలియాపుట్టి మండల కేంద్రానికి చెందిన యువత మరియు పెద్దలు కలిసి పలు సమస్యలను వినిపించారు. మండల కేంద్రంలోని క్రీడా మైదానం పనులు అసంపూర్తిగా ఆగిపోవడంతో యువత ఇబ్బందులు పడుతున్న విషయం ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై ఆయన వెంటనే స్పందించి క్రీడా మైదాన అభివృద్ధికి కావలసిన నిధుల కోసం పార్లమెంట్ సభ్యులు, కేంద్ర పౌర విమానయాన శాఖామాత్యులు కింజరాపురామ్మోహన్నాయుడు గారితో మాట్లాడి ఎంపీ లాడ్స్ నుండి అవసరమైన నిధులను త్వరితగతిన మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. పనులులోనే పునఃప్రారంభమయ్యేలా కృషి చేస్తానని తెలిపారు. అలాగే మెలియాపుట్టి మండల కేంద్రంలో పూర్వం నుంచి నివసిస్తున్న సుమారు 30 కుటుంబాల పొందర కులస్తులు కార్తీక మాసంలో నిర్వహించే అష్టప్రహరి భజనల కోసం అవసరమైన సామాజిక భవనం నిర్మాణానికి ప్రభుత్వ స్థలం మంజూరు చేయాలని కోరారు. దీనిపై కూడా ఎమ్మెల్యే వెంటనే స్పందించి మండల తహసీల్దార్తో మాట్లాడి భవనం నిర్మాణానికి అవసరమైన ప్రభుత్వ స్థలాన్ని కేటాయించే దిశగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. మండలంలో ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకొస్తే త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే స్థానికులకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యంగ్మెన్ యూత్ సభ్యులు గాలి నగేష్, శంకర్, ఢిల్లీ, బృందావన్, మణి తదితరులు, అలాగే స్థానిక సర్పంచ్ ప్రతినిధి రేఖానవాసు, మాలతి, శ్రీధర్, మాజీ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అనపాన రాజశేఖర్ రెడ్డి, గాలి రామకృష్ణ పాల్గొని ఎమ్మెల్యేకు పలు సమస్యలపై వినతిపత్రాలు అందజేశారు.